రుణమాఫీ కొందరికి కాకపోవడం వాస్తవం. చెప్పేది చేసింది చెప్పుకోలేని పరిస్థితులలో ఉన్నాం. తెలంగాణ అప్పులల్లో ఉంది. జర్నలిస్టులపై నిజంగా దాడి జరిగితే దురదృష్టకరం. నా ఫామ్ హౌస్ ఏది బఫర్ జోన్లో లేదు, ఒక్క ఇటుక బఫర్ జోన్లో ఉన్నా కూల్చేయండి. మీడియా సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పిండు కదా, నోట్ this point. ఇప్పుడు ఇదేంది ఒకసారి చూడండి. ఇది అంతా మా ఇష్టం, అంతా మా ఇష్టం, రాజకీయంగా మేమున్నాం కాబట్టి అంతా మా ఇష్టం. రేవంత్ రాజకీయ హైడ్రామా, ఇందులో తప్పేంటి, ఇందులో ఒప్పేంటి ఒక్కసారి మీరు చూడాలి. ఇది కూల్చివేతలకు గురి అయిన ప్రాంతం. ఓకే, ఒకసారి ఇక్కడ చదువుతా వినండి. గండిపేట జలాశయానికి వెళ్లే దారిలో ఉన్న రెండు నిర్మాణాలు ఇవి. నిజానికి ఎడమవైపు ఉన్న కట్టడం జలాశయానికి మరింత సమీపంలో ఉంది, అంటే దగ్గరలో ఉంది. అయినా హైడ్రా కుడివైపు ఉన్న నిర్మాణాలను మాత్రమే కూల్చివేసింది. కుడివైపునే దానికంటే ముందు నిర్మాణంలో ఉన్న మరో కట్టడాన్ని అది ముట్టుకోలేదు. ఎడం వైపు ఉన్న కట్టడం చేసిన తప్పేంటి, కుడివైపు ఉన్న కట్టడం చేసిన తప్పేంటి? ఒకదాన్ని కొట్టి మరొకదాన్ని నిలబట్టడంలో మాయేంటి? నెంబర్ 1, దీన్ని కూల్చేసిల్లండి. ఇది దారి, ఇది జలాశయానికి చాలా దగ్గర ఉన్నది, ఇది జలాశయానికి చాలా దూరంలో ఉన్నది. ఈ కూల్చేసిన భవనానికి ముందు ఇంకొక భవనం కూడా ఉన్నది, దాన్ని ముట్టుకోలే. హైడ్రా అంతా మా ఇష్టం, ఇందులో ఒప్పేంటి? చూసిర్రు కదా. ఇప్పుడు విషయానికి వెళ్దాం. హిమాయత్ సాగర్ సమీపంలో పొంగులేటి ఫామ్ హౌస్ ఇది. వీటిని కూల్చే దమ్ముందా? ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యనేత పొంగులేటి శ్రీనివాసరెడ్డి హిమాయత్ సాగర్ జలాల సమీపంలో ఉన్న విశాలమైన ఫామ్ హౌస్. ఎర్రటి పెంకులతో ఉన్నది, దాని పక్కనే నల్లటి పెంకులతో ఉన్నది ఆయన సోదరుడి ఫామ్ హౌస్ అనిగా చెప్తారు. ఇగో ఈడొక ఫామ్ హౌస్ ఉన్నది, ఈడొక ఫామ్ హౌస్ ఉన్నది. జూమ్ చేసి చూపెట్టు. ఇగో ఈ ఎర్రటి పెంకులతో ఉన్నది ఒక ఫామ్ హౌస్, ఇది ఒక ఫామ్ హౌస్. రైట్. ఇక్కడ ఇక మ్యాటర్లోకి వెళ్లే ముందు మీకు ఒకసారి క్లియర్గా ఈ చిత్రాన్ని మీకు చూపెట్టాలి, ఎందుకంటే నేను లైవ్లో అక్కడికి వెళ్ళినా కాబట్టి చెప్పాలి. రైట్, ఒక్కసారి మనం మాట్లాడుకుందాం, ఉత్తనే మాట్లాడుకుందాం. ఏంటంటే ఊలే ఆ చింత చెట్ల కింద, ఏప చెట్ల కింద, మర్రి చెట్ల కింద, హనుమాన్ గుడి కాడ, పోషవ్వ గుడి కాడ, బొడ్రాయి కాడ కూకుని ముచ్చట్ల మూడు పదార్థాల కాడ కూకున్నట్టే మాట్లాడుకుందాం. ఇది ఏందండి? చెరువు, హిమాయత్ సాగర్ చెరువు ఇది. ఓకే, ఇగో ఇదంతా హిమాయత్ సాగర్ చెరువు కనబడుతుందా? Clear cut. మరి ఈ చెరువు వాన కొడితే నీళ్ళన్నీ ఇట్లత్తాయా, లేకపోతే వాన కొడుతుంది ఇది పొంగులేటి గారిదాని ఇట్లా ఇట్లా దూరం దూరం పడి ఇటు వెళ్ళిపోతాయా? ఎటు పోతాయండి? ఇప్పుడు ఏంది, వర్షాలు ఇప్పుడిప్పుడు కురుస్తున్న పరిస్థితి. ఇంకా హిమాయత్ సాగర్ చెరువుకు సంబంధించి పూర్తి స్థాయిలో నీటి మట్టం వస్తే ఈ నీళ్ళన్నీ ఇటు వస్తాయా రావా?
అంటే ఇదంతా దేని FTL కిందకి వస్తుంది. దాని తర్వాత ఏది చెరువు నిండి మత్తడి పోస్తే బఫర్ జోన్ కిందే అక్కడ మా వెళ్ళిపోయే మార్గాలు ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి మీరు నిజం చెప్పుర్రి. ఇగో ఇదైతే క్లియర్ కట్గా కనబడుతుంది కదా, ఇదేంది చెరువుకు సంబంధించిందే కదా. ఇదేంది ఇగో మట్టి పోసిర్రు ఈడ, ఇగో మట్టి పోసిర్రు. మట్టి ఎత్తుగా అంటే నేను ఎంత ఉన్నానో నా హైట్ పోసిర్రు, మళ్ళీ దీని మీద ఇంకో హైట్ పోస్తున్నారు. హైలైట్ ఏంటంటే పోలు ఒక స్తంభం యొక్క పొడుగు ఎంత ఉన్నదో అంత ప్రహారీ గోడగట్టిలు, ఇగో దీని చుట్టూ ప్రహారీ గోడగట్టిలు. ఇది క్లియర్ కట్. మరి మామిడి తోటలు ఎక్కడి చెర్లా? నాకు అర్థం కాని విషయం ఏంటంటే తోటలు చెర్లు ఎట్లా వస్తాయి, హిమాయత్ సాగర్ చెర్ల తోటలు ఎక్కడి నుండి వచ్చినాయి? దీనికి సమాధానం చెప్పాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు, ఈ పిక్చర్ చాలా క్లారిటీ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేదానికి క్లియర్. ఇదంతా మామిడి తోట. మామిడి తోట ఈ ఎక్కడి నుండి వస్తాయి ఈ చెర్లల్లా? ఇగో చూడు, గీ మూలలకు కూడా ఎక్కడి నుండి వస్తాయండి చెర్లల్లా? ఏంది ఏమనయ్యే జాగిరండి ఇది? ఇక ఇప్పుడు నేను మ్యాటర్లోకి వెళ్తా. హైడ్రా పరిధి కూల్చివేతలపై ఎన్నో సందేహాలు. అటు అసలు జంట జలాశయాలు FTL పైన స్పష్టత ఉందా? జలమండలి చిత్రపటంలోనే రెండు లెక్కలెందుకు? హద్దురాళ్లలో ఉన్నవెన్ని, జలసమాధి అయ్యేవెన్ని, జలాశయాలను పరిరక్షించే జలమండలి ఏం చేస్తుంది? FTL సంగతి సరే, మరి బఫర్ జోన్ని కాపాడేదెవరు? కొన్నింటిని వదిలేసి కొన్నింటినే కొట్టి ఇది హైడ్రా పని. తన పరిధిలో లేని 3 గ్రామాలను కూల్చుడు. ఇక మ్యాటర్లోకి వెళ్దాం. రాజకీయ చిత్రం ఇది. పైకి కనిపించేది ఒకటి, లోపట ఉండే మర్మం మరొకటి. నేను ఎప్పుడో చెప్పిన, మీరందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నిన్న చాలా మంది నాకు ఫోన్ చేశారు. ఏమన్నారంటే, అన్న నిజమే అన్న మీరు చెప్పేది, మా ముంగట వీళ్ళు అందరు కమల్ హాసన్ యాక్టింగ్లు చేస్తారు, మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా ముఖ్యమంత్రి, నిజంగా కూడా తెరవెనుకేదో జరుగుతుంది, మాకు కూడా భయం అవుతుంది అని చెప్పారు. క్లియర్గా ఏంది అంటే రాజకీయ చిత్రం మీకు ముందు కనబడేది కాదు, దాని వెనుక అసలు సినిమా ఉంటుంది. ఇప్పుడు మన వీపును మనం చూసుకోలేము, అట్లనే ఈ రాజకీయాన్ని కూడా కనిపెట్టాలి, చూసుకోకపోయినా కనిపెట్టాలి. ఇక చూడు, అక్రమం ఏదైనా అక్రమమే. రాజకీయ జీవితం అనుకున్న వాళ్లకు తన వాళ్ళంతా సక్రమంగా, రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే అక్రమంగా కనిపిస్తారు. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకేమో I love you, BRS party వాళ్ళకేమో I hate you అన్నట్టు. వాళ్ళు బద్ధశత్రువులు, వాళ్ళు పాకిస్తాన్ అయినట్టు, వీళ్ళు ఇండియా అయినట్టుగా అట్లా రెండు పార్టీల మధ్య పచ్చిగడ్డి ఎత్తే ఏంది బగ్గుమనే పరిస్థితి కనబడుతుంది అన్నట్టు. ప్రస్తుతం హైడ్రా పేరుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న వ్యవహారం కూడా అచ్చం ఇలాగే ఉంది. కేసీఆర్ కుటుంబ సభ్యులపై బురద జల్లడమే లక్ష్యంగా సాగుతున్న బదనాం రాజకీయ టార్గెట్ కూడా ఇదే. జరగంది జరిగినట్టు, జరిగింది జరగనట్టు మాయ చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా రాష్ట్ర ప్రజలను భ్రమింపజేయడానికి హైడ్రాను వాడుకుంటుంది. కేటీఆర్ ఫామ్ హౌస్ అంటూ సోషల్ మీడియాలో దుష్ప్రచారానికి తెగబడింది. అసలు హైదరాబాద్ జంట జలాశయాల సమీపంలో ఉన్న పరిస్థితి ఏంటి? ఎవరికి ఫామ్ హౌజులు ఉన్నాయి? వారిలో కాంగ్రెస్ ప్రముఖులు ఎవరు? FTLలో ఉన్నవేమిటి? బఫర్ జోన్లో ఉన్నవేమిటి? అసలు హైకోర్టు అడిగినట్లుగా FTLను ఎవరు నిర్ధారించారు? మరికొందరివే ఎందుకు కూల్చుతున్నారు? కొందరివే కూల్చడం లేదు, అర్ధాంతరంగా కూల్చడం, కొందరివి ఎందుకు కూల్చడం లేదు, అర్ధాంతరంగా సుస్పష్టం. అర్థమైంది? ఇప్పుడు ఈ మ్యాటర్ చాలా క్లారిటీగా ఉంది.
అంటే కేవలం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ టార్గెట్ హైడ్రా అనేది పెట్టిందే ఆయన కోసం. ఆయన ఫామ్ హౌస్ను కూల్చాలి, ఖచ్చితంగా కూల్చాలి. ఇప్పుడు వాళ్ళు కంకణం కట్టుకున్నారు ఆ పని కోసమే, అంతే. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో ఎవరెవరైతే ఆర్థికంగా ఉన్నారో, బీఆర్ఎస్ పార్టీలో ఎవడైతే చెప్తే వచ్చి కండో ఇది మన ఏది పార్టీ కండువా కప్పుకుంటలేడో, బీఆర్ఎస్ పార్టీలో ఎవడెవడైతే బెదిరితే వత్తలేడో వాళ్ళందరినీ టార్గెట్ చేసిందండి. ఇది అసలు విషయం, ఓకేనా? ఇప్పుడు ఇలా పోదాం. అసలు ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఎఫ్టిఎల్ బఫర్ జోన్లను నిర్ధారించింది ఎప్పుడు? అక్కడ హద్దురాలు ఉన్నాయా? ఎఫ్టిఎల్ హద్దురాలను పీకేసి మట్టి నింపి ఏళ్ల తరబడి ఫామ్ హౌజులు కడుతుంటే ప్రభుత్వాలు విభాగాలు ఏం చేస్తున్నాయి? ఎఫ్టిఎల్లోకే హద్దురాలు లేకపోతే ఇక బఫర్ జోన్లను కనుక్కునేది ఎలా? నెంబర్ 1. నేనేమంటున్నా అంటే దొంగ ఎవడైనా దొంగే, లంగ ఎవడైనా లంగే, మంచోడు ఎవడైనా మంచోడే. ఇక్కడ వీళ్ళు ఏం చేసిళ్ళంటే ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు శుద్ధిని శుద్ధ పూసని అన్నట్టుగా ప్రభుత్వ అధికారులు వ్యవహరించిన తీరు ఇప్పుడు ప్రభుత్వ అధికారుల పనితనం బయటపడుతుంది. ఈ రాష్ట్రం బాగుండాలన్నా, ఈ దేశం బాగుండాలన్నా, ఏది బాగుండాలన్నా కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోరి. ఈ రాష్ట్రం బాగుండాలన్నా, దేశం బాగుండాలన్నా, ప్రపంచం బాగుండాలన్నా అధికారి అనే వ్యక్తి నీతివంతంగా పనిచేస్తున్నాయి. మరి వీళ్ళందరికీ ఎట్లా పర్మిషన్ ఇచ్చిన? ఆ రోజు పోయి వాళ్ళను నా బాధ్యతాయుతంగా అంటే ప్రెజర్స్ ఉన్నాయి అనుకున్నా, గిట్లనే తప్పిపోతారా? ఒక్కసారి వాళ్ళు బాధ్యతాయుతంగా పనిచేయకపోవడం వలన. రెండోది, గండిపేట జలాశయం ఎఫ్టిఎల్ 1792 అడుగుల లేక 1790 అడుగుల. ఈ జలాశయం నిర్వహణకు చూసే జలమండలి రికార్డులలో రెండు రకాల ఎఫ్టిఎల్ ఎలా ఉంటాయి? ఎఫ్టిఎల్ను 2 అడుగుల మేర కుదించే అధికారం జలమండలికి ఉందా? నెంబర్ 2. నెంబర్ 3, ఎఫ్టిఎల్ మీద స్పష్టత లేదు, హద్దురాళ్ళు లేవు. ఇలాంటప్పుడు హైడ్రా అనే దేని ఆధారంగా ఏది ఎఫ్టిఎల్లో ఏది బఫర్ జోన్లలో నిర్ణయిస్తున్నది? ఏ ప్రకారం కూల్చివేతలకు దిగుతుంది? హైడ్రా ఏర్పాటు జీవో జాబితాలలో పేర్కొనని గ్రామాలలో చిరుకూరు, హిమాయత్ సాగర్, అప్పోజీగూడ సైతం హైడ్రా ఎలా కూల్చివేతలలో పాల్గొనబడుతుంది? హైడ్రా జీవో జాబితాలో పేర్కొనని గ్రామాలు అవి. ఇక నాలుగోది, ఉత్తరాది రాష్ట్రంలో బుల్డోజర్ న్యాయం నడుస్తుంది. అది తప్ప సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులు ఇచ్చాయి. కారణంగానే సర్కారీ న్యాయం చెప్పడం ఇప్పుడు హైడ్రా చేస్తున్నది అదే. అక్రమ నిర్మాణాలను అడ్డుకోవడం తప్పు కాదు, కానీ ఆ పేరుతో నచ్చిన వారి కట్టడాలను మాత్రమే ఇష్టారాజ్యంగా ఎట్లా కూల్చివేస్తారు? కూల్చివేతలకు అవసరమైన ప్రాసెస్ పాటించాలి కదా అనేది మరో అంశం. కబ్జాదారులు ఎంతటి వారైనా వదిలిపెట్టే సమస్యే లేదని మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. మరి అక్కడ అనేక నిర్మాణాలు ఉన్నా తెలంగాణకు చెందిన వ్యాపారవేత్తల కట్టడానికి నోటీసులు ఇవ్వకుండా, సామాను కూడా తీసుకొని ఇవ్వకుండా అమాంతం ఎందుకు కూల్చేస్తున్నారు? ఆంధ్రాకు చెందిన నేత కట్టడం కూల్చేవేతను ఢిల్లీ నుంచి ఫోన్ రాగానే ఎందుకు ఆపారు? మరి ఎప్పటికైనా మంత్రులు చెప్పినట్లుగా ఈ ప్రభుత్వం చట్టానికి అందరికీ ఒకే రకంగా వర్తింపజేస్తుందా? ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్న అందరి నిర్మాణాలను మిగతా జాబితాలోకి కూల్చివేస్తుందా? 111 జీవోలో అనుమతులు అన్నింటినీ సమీక్షిస్తుందా? అక్రమ నిర్మాణం ఆరోది, అక్రమ నిర్మాణం ఎంత తప్పో ప్రభుత్వమే ఏంది పక్షపాత పూరితంగా చట్టాన్ని ఉల్లంఘించి ఆక్రమణ కూల్చివేయడం అనేది కూడా అంతే తప్పు. అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న నేపథ్యంలో నెపంతో ప్రభుత్వం చేస్తున్న ఆక్రమణలన్నీ ప్రశ్నించొద్దంటే ఎట్లా? 111 జీవో పరిధిలో నిర్మాణాలకు సర్పంచుల అనుమతి చెల్లదని, పంచాయతీ కార్యదర్శుల అనుమతి ఉండాలని ప్రభుత్వ న్యాయవాది న్యాయస్థానానికి చెప్పారు. మరి ఈ రూల్ అందరికీ వర్తింపజేస్తారా? ఎందుకంటే సన్నిహితుడి పేరిట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉందంటున్న ఫామ్ హౌస్కు అనుమతి ఇచ్చింది సర్పంచే, కేటీఆర్ మిత్రుడి ఫామ్ హౌస్కు అనుమతి ఇచ్చింది సర్పంచే. ఆస్తుల ధ్వంసం తద్వారా ఆ ఇమేజ్ హననం కూడా ఒక రాజకీయ ఆయుధమే. అక్రమ కట్టడాలను అడ్డుకోవడం తప్పు కాదు, కానీ ఆ పేరుతో చట్టాన్ని ఇష్టారాజ్యంగా వాడుకోవడం, ఒకరికొకరు వర్తింపజేయడం, తద్వారా వ్యక్తిగతంగా కూల్చివేతలే అసలు సమస్య. హైడ్రా ద్వారా ప్రభుత్వం చేస్తున్నది ఇదే. ఈ నేపథ్యంలో అసలు గండిపేట, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల పరిధిలో ఏం జరుగుతుంది తెలుసుకునేందుకు అక్కడి బృందాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఆయా ప్రముఖులు ఫామ్ హౌస్ల వాటి ఫోటోలు గూగుల్ సహకారంతో కూడా తీసుకున్నది. అసలు హైకోర్టు ఏం చెప్పింది దీని మీద? హైకోర్టు హైడ్రా మీద ఏం చెప్పింది మనందరం తెలుసుకోవాలి. హైకోర్టుకు సంబంధించి ఏం చెప్తున్నది, ఏం చెప్పబోయింది అనేది క్లియర్ కట్. ఇది హైకోర్టు న్యాయం. కూల్చివేతలకు ముందు సంబంధిత అధికారి చట్టం ప్రకారం భవన యజమానికి నోటీసులు ఇవ్వాలి కదా. అసలు నోటీస్ అనేది ఉన్నదా అన్న? నోటీసు ఇవ్వకుండా కూల్చివేయచ్చా? ఏ అధికారం కింద కూల్చివేస్తారు? నోటీస్ ఇవ్వాలి. ఆక్రమణదారుల అనధికార నిర్మాణాల హక్కుల పత్రాలను ప్రాథమికంగా పరిశీలన చేయాల్సిందే కదా. ఇది ఆగస్టు 22న హైకోర్టు చెప్పింది. ఇది హైడ్రా న్యాయం. కూల్చివేత తన నిర్మాణానికి సంబంధించిన యజమాని హైడ్రా ఉన్నతాధికారి వద్దకు వెళ్ళి, సార్ కూల్చివేసే ముందు కనీసం నోటీస్ ఇవ్వాలి కదా అని అడిగారు. అందుకు ఉన్నతాధికారి ఇచ్చిన జవాబు ఏంటంటే, అలా ముందస్తు నోటీసులు ఇస్తే మీరు కోర్టుకు వెళ్తారు అని. ఎవరైనా కోర్టుకు వెళ్లే హక్కుని హైడ్రా ఎలా అడ్డుకుంటుంది? న్యాయం చెప్పాలి కోర్టా హైడ్రానా? ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు అర్థమైందా? గుర్తుపెట్టుకోరి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక్కసారి బాగా గుర్తుపెట్టుకోరి. ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి కూడా ఆలోచించాలి. ఈ హైడ్రా అనేది హైడ్రామా ఆడుతుందని మొదటి నుండి కూడా చెప్పిన. రేవంత్ రెడ్డి నువ్వు పలానా రేవంత్ రెడ్డి మనిషివా అనేది కూల్చేయం, నువ్వు కాంగ్రెస్ పార్టీ కూల్చేయం, నువ్వు బీఆర్ఎస్ పార్టీ కూల్చేయరా, నోటీస్ లేదులే కూల్చేయి, బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి ఎవలీనే కూల్చేసేయి, ఏవో ఫోన్లు ఎత్తా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయరు. అరే చట్టం ఏం చెప్తుంది? చట్టం సుట్టం లెక్క ఎట్లా మారింది? ఏం కథ? ఫస్ట్ ఎంతటి వారైనా ఈ దేశంలో ఎవరైనా ఇంటి యజమాని ఉంటే ఆ ఇంటి యజమానికి నోటీసులు ఇవ్వాలి. దాని మీద వివరణ ఇస్తారు. 10 రోజుల 15 రోజుల టైం ఉంటుంది. ఆ తర్వాత అక్కడ గ్రామానికి సంబంధించిన కార్యదర్శి ఉంటాడు, ఆయన దగ్గర పోయి లెక్కలల్లా బుక్కు తీస్తాడు. ఆయన కరెక్ట్ అంటే కరెక్టు, లేదంటే లేదని చెప్తాడు. ఆ తర్వాత ఆ రెండు పత్రాలు న్యాయస్థానానికి వెళ్ళడమా లేకపోతే అధికారుల దగ్గరనే ఆ సమస్య పరిష్కారమా జరుగుతుంది. కానీ ఇక్కడ హైడ్రా హైడ్రామా ఆడుతుంది అనడానికి ఇది ఒక చిన్న క్లారిటీ. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇప్పటికైనా కూడా ఆలోచించుకోర్రి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఆ పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఇగో చూడు, ఇప్పుడు మీరు పోర్రి ఈ గండిపేటకు వెళ్ళే దారిలో ఇగో ఇందులో దీన్ని ముట్టుకోలేదు, దీన్ని కూల్చేసిళ్ళు. దీని వెనక కూడా ఒక బిల్డింగ్ ఉన్నది, దాన్ని అయితే అస్సలే ముట్టుకోలే. ఇది గండిపేట జలాశయం అండి బాబు, మీకు చాలా క్లియర్గా కూడా చూపెడతా. ఇగో ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఇగో గండిపేట జలాశయం అనేది గీడున్నది. ఓకే, మరి దీన్ని ఇదంతా కూడా కూల్చేయాలి కదా, దీన్ని కూల్చేయాలి కదా, కూల్చిల్లా లేదు. ఇగో ఇక్కడ రైట్ సైడ్ చూడుర్రి, గండిపేట జలాశయం గిది. ఇగో దీన్ని ముట్టుకున్నారా? ముట్టుకోలే. మరి దీన్ని ఎందుకు కూల్చేసిర్రన్నా? దాన్ని ఎందుకు కూల్చేసిల్లు? దీన్ని ఎందుకు కూల్చేయలే? దీన్ని ఎందుకు కూల్చేయలే? న్యాయం చెప్పరాదు రేజరా. కండ్ల ముంగట గింత అద్దం లాంటి స్పష్టమైన ఆధారం కనబడితే ఎందుకు మాట్లాడతలేరు? ఇది ఒక అంశం. ఇది కథ.